హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి సింపుల్గా చేసుకునే రెండు వంటలను అయితే చూపిస్తాను. నచ్చితే ట్రై చేయండి. ముందుగా దొండకాయ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను, రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకొని ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని దొండకాయ ముక్కలు మగ్గేంత వరకు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. సింపుల్గా చేసుకునే రసం కోసం స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఏడెనిమిది మిరియాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయను వేసుకొని అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక చిన్న టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మ్యాషర్తో మ్యాష్ చేసుకొని పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసం అయితే వేసుకోవాలి. పులుపును అడ్జస్ట్ చేసుకొని అవసరమైతే వాటరు, సాల్ట్ వేసుకోండి. ఇక్కడ దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దొండకాయ ఫ్రై అయితే పక్కన పెట్టుకోవచ్చు. రసం ఇలా మరిగేటప్పుడు కొద్దిగా కొత్తిమీర, రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక రెండు నిమిషాలు మరిగించుకుంటే సింపుల్గా చేసుకునే రసం అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. సింపుల్గా పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. దాంతోపాటుగా సాఫ్ట్ చపాతీలను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పన్నీర్ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. మూడు మీడియం సైజ్ టమాటాలను, ఒక పెద్ద ఉల్లిపాయను, రెండు నుంచి మూడు వరకు యాలకులు, లవంగాలు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్కను, పది జీడిపప్పులను వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోవాలి. చపాతీల కోసం పిండిని కలుపుకోవాలి. చివరగా ఇలా ఆయిల్ వేసుకొని కలుపుకుంటే పిండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. పిండిని ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలి. పిండిని నాన నాననివ్వాలి. ఈలోపు ఇవి చల్లారాయి కదా, ఉల్లిపాయలు టమాటాలు చల్లారిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని కొద్దిగా వాటరు, రెండు మూడు పచ్చిమిరపకాయలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో బటర్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు, రెండు బగారాకులను, కొద్దిగా సాజీరాను వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న టమాటాలు, జీడిపప్పు, ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడా కారం, ఉప్పును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని కూడా వేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. పన్నీర్ని అయితే నేను ఇలా క్యూబ్స్గా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకొని గ్రేవీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ పిండి కూడా నానిపోయింది. ఇప్పుడు పిండిని మనం ఎంత సైజు చపాతీలు కావాలో అంత సైజు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చపాతీలు తాల్చుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కర్రీని కలుపుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా చపాతీలన్నింటినీ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చపాతీలను అయితే కాల్చుకోవాలి. ఇక్కడ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మనకు పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. మనకు పన్నీర్ బటర్ మసాలా కావాలంటే పైన కొద్దిగా క్రీమ్ వేయాలి. ఆయిల్ ప్లేస్లో బటర్ని వేసుకుంటే సరిపోతుంది. మనం చపాతీలను కాల్చుకునేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకు చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. చపాతీలన్నిటిని ఇలానే కాల్చుకోవాలి. ఇలా చేసుకుంటే కమ్మనైన పన్నీర్ కర్రీ సాఫ్ట్ చపాతీలు అయితే రెడీ అయిపోతాయి. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.